This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. ప్రతిష్టాత్మకమైన ఈవెంట్స్ను విజయవంతంగా చేస్తూ తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో గొప్ప ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థగా అన్నపూర్ణ ఈవెంట్స్ను విజయవంతంగా తీసుకెళ్తున్నారు ఈశ్వర్ గారు. Annapurna Events అందిస్తున్న సేవలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది Annapurna Events అధినేత ఈశ్వర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Annapurna Events మొత్తం ఆల్ ఏ టు జెడ్ నేను మొత్తం అన్నీ సప్లై చేస్తాను సార్. బారసాలు కానీ, మ్యారేజ్లు కానీ, మీటింగ్స్ కానీ, రిటైర్మెంట్స్ కానీ ఆల్ ఈవెంట్స్ నేను చేస్తాను సార్. ఏ విధమైన ఈవెంట్స్ కావాలన్నా నేను కంపల్సరీ అటెండ్ చేస్తాను. బడ్జెట్ మినిమం మనకి ఒక ఫిఫ్టీ థౌజండ్ నుంచి అబవ్ ఎంతవరకైనా మినిమం ఫిఫ్టీ థౌజండ్ నుంచి చేస్తానండి. మినిమం హండ్రెడ్ మెంబర్స్ అయితే మినిమం ఆర్డర్ ఉండాలండి. ఆ రేంజ్లో ఉంటే నేను చేయగలనండి. అతి పెద్దదైతే మోడీ గారిది చేశాను సార్, వందే భారత్ కార్యక్రమం. ఆ తర్వాత చిన్న ఈవెంట్స్ అంటే మినిమం హండ్రెడ్ మెంబర్స్ అయితే చేశాను సార్. రైల్వే కూడా కంపల్సరీ చిన్నవి చేస్తేనే పెద్దవి వస్తాయి సార్. రిటైర్మెంట్ ఫంక్షన్లు అన్నీ హండ్రెడ్ ఉండవు కాబట్టి ఫిఫ్టీ మెంబర్స్ ఉన్న రైల్వే కంపల్సరీ, ఎందుకంటే నాకు రైల్వే సపోర్ట్ చేశారు కాబట్టి నేను రైల్వే కంపల్సరీ చిన్నదైనా చేయవలసి వస్తుంది సార్. నేను హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే పైసలు ముఖ్యం కాదు సార్, మనకు మెయిన్ ఫస్ట్ క్వాలిటీ ఇస్తే ఆటోమేటిక్గా పైసలు ఆటోమేటిక్గా వస్తాయి సార్. అందుకని మెయిన్ నేను ఫస్ట్ ఇంట్రెస్ట్గా చూస్తాను క్వాలిటీగా అండి. ఇచ్చే పబ్లిక్ కూడా ఆఫీసర్స్ కానీ ఎవరైనా వచ్చినా సరే వాళ్ళ రిసీవింగ్ కానీ నాది కంపల్సరీ మంచిగా చూసుకుంటాను సార్ రిసీవింగ్. యాక్చువల్గా అయితే నాకు ఈవెంట్స్లో ఇప్పటివరకు నేను అడ్వర్టైజ్మెంట్ ఎప్పుడు చేయలేదు సార్. ఇదే ఫస్ట్ టైం చేయడం అడ్వర్టైజ్మెంట్. ఆటోమేటిక్గా నేను వర్క్ చేశానంటే వాళ్ళే నాకు కంటిన్యూషన్గా రిలేషను చెప్తా, ఆటోమేటిక్గా నా ఆర్డర్స్ నాకు వస్తుంటాయి సార్. ఇప్పటి వరకు నేను ఏ అడ్వర్టైజ్మెంట్ చేయలేదు సార్. ఎక్కడ ఫంక్షన్లో కూడా చాలామంది చిన్న క్యాటర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే కార్డ్స్ అన్నీ పెడతారు, నేను అది కూడా పెట్టానండి. ఆ దేవుడి దయ వల్ల నాకు ఆటోమేటిక్గా ఒక్కరోజు కూడా ఖాళీ ఉండదు సార్. కంపల్సరీ రెగ్యులర్ ఆర్డర్స్ ఉంటాయి సార్. చాలా అంటే చాలా ఆనందం సార్. నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ జీతం తీసుకొని ఇప్పుడు నా దగ్గర ఒక ఫార్టీ మెంబర్స్ ఉపాధి ఇస్తానంటే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను సార్. నా దగ్గర అంటే జీతం తీసుకున్న కంట నా పిల్లలు అన్నట్టుగా నేను ఎవరిని I mean బ్యాడ్గా ఇంప్రెస్ చేయనండి. మంచిగా పిలుచుకొని వర్క్ చేయించుకుంటాం. పిల్లలు మన వర్కర్స్, నేను కూడా కింద స్థాయి నుంచి వచ్చాను కాబట్టి నా దగ్గర వర్కర్స్ చేసిన వాళ్ళు కూడా మంచిగా చూసుకుంటే వాళ్ళు కూడా మనకి సపోర్ట్ చేస్తారు కాబట్టి నేను అందుకని వర్కర్స్ని కూడా ఎవరిని ఏం తిట్టానండి. నా వర్కర్స్ నాతోనే నా వాళ్ళతో పాటు ఉండి నేను చేయించుకుంటానండి. ఈవెంట్ మేనేజర్ సక్సెస్ చేయాలంటే కంపల్సరీ మనం పార్టీ స్టార్ట్ నుంచి ఎండింగ్ వరకు ఉండాలండి. ఉండి పార్టీ వాళ్ళు ఏ విధంగా వాళ్ళకి వాళ్ళు ఫస్టే వాళ్ళు ఎట్లా కావాలో మనం అన్నీ క్యాచ్ చేసుకొని అదే విధంగా మనం తయారు చేసుకొని వాళ్ళకి ఏ స్టైల్లో కావాలో అన్నీ చెప్పుకుంటే మనం లాస్ట్ వరకు ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు ఉండాలి. మనం ఓనర్ కదా ఇంటికి వెళ్ళి పడుకుంటామంటే అది కాదండి. లాస్ట్ వరకు వర్క్ చేసి వాళ్ళు ఓకే అయిన తర్వాత మనం ఇంటికి వెళ్తే అదొక హ్యాపీగా ఉంటుందండి. వాళ్ళు ఓకే అయిన తర్వాత అప్పుడు మనకి హ్యాపీనెస్ ఉంటుంది. ఇప్పటి వరకు నేను ఇన్ని ఈవెంట్ చేశానండి, అన్ని ఈవెంట్లో సక్సెస్ అయ్యాను సార్. చాలా చాలా ఆనందం ఉంటుంది సార్. అంత హ్యాపీనెస్ నాకు చాలా అనిపిస్తుంది సార్. మెయిన్ ఏంటంటే వాళ్ళ కృతజ్ఞతలు ఇంకొక పది మందికి వెళ్తాయి సార్. దానివల్ల నాకు ఫుల్ అడ్వర్టైజ్మెంట్ చాలు. ఆ తర్వాత ఆటోమేటిక్గా అవే పైసలు వస్తాయండి సార్. మార్నింగ్ నుంచి చేసిన కష్టం అంతా పోతుంది సార్. ఆ హ్యాపీనెస్ చాలా హ్యాపీనెస్. వాళ్ళు ఫస్ట్ అయితే నాకు హ్యాపీగా కృతజ్ఞతలు చెప్పారు కానీ చాలా బాగా హ్యాపీగా నచ్చుతుందండి. ఈవెంట్ సక్సెస్ అయినట్టుగా ఇంకా గ్రాండ్ సక్సెస్ ఇంకా బాగా చేయాలని స్ఫూర్తి ఉంటుంది సార్ నాకు.